ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్జీజీఓస్ కాలనీకి రావడం జరిగింది. అనేక మందిని కలిసే అవకాశం కూడా దొరికింది. చాలామంది సుపరిచితులు, వారందరూ కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చి మా పార్టీ గురించి వాళ్లకు వివరించి, పార్టీ ఏం చేస్తుంది, ఏ విధమైన భావనలతో వస్తుంది, తర్వాత ఉత్తర విశాఖపట్నాన్ని ఏ విధంగా ఉత్తమ నియోజకవర్గంగా మార్చడానికి మనం ఎలా ప్రయత్నిస్తున్నాం అన్నది కూడా ఒక కోరికతో రావడం జరిగిందని వాళ్ళకి చెప్పడం జరిగింది. ముఖ్యంగా విశాఖపట్నంలో ఈ మధ్య డ్రగ్స్ ప్రభావం చాలా ఎక్కువైపోయింది. గంజాయి కానీ ఈ డ్రగ్స్ కానీ చాలా ఎక్కువ ప్రమాణంలో వస్తున్నాయి. దానివల్ల ఏంటంటే యువతరం నిర్వీర్యమైపోతుంది. కాబట్టి యువతరానికి మళ్ళా జవసత్వాలు ఇచ్చి వాళ్ళని చక్కని బాటలో పెట్టాలి అనేది జైభారత్ నేషనల్ పార్టీ యొక్క ప్రధానమైన సంకల్పం. దాని గురించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడున్న డ్రైనేజ్ సమస్యలు కానీ, ఈ ప్రాంతంలో లేదు కానీ మిగతా ఉత్తర నియోజకవర్గంలో ఉన్న వాటి గురించి కూడా గమనించడం, రేషన్ కార్డు కట్ చేశారని ఈ కంప్లైంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ పెన్షన్, కొంతమంది పెన్షన్ గురించి కూడా మాట్లాడారు. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ఈ సమస్యలను ఎలా పరిష్కరించగలమన్నది ప్రధానంగా జైభారత్ నేషనల్ పార్టీ చూస్తుంది. జైభారత్ నేషనల్ పార్టీ అభ్యర్థులు మన విశాఖలో నేను నార్త్ నుంచి, తర్వాత వెస్ట్ నుంచి గణేష్ అని, ఆ తర్వాత భీమిలి నుంచి అనిల్, ఆ తర్వాత సౌత్ నుంచి సురేష్, ఈ విధంగా తర్వాత ఈస్ట్ నుంచి కోన యాదవ్ గారు, శ్రీను యాదవ్ గారు, వారు కూడా పోటీ చేస్తున్నారు. కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ యొక్క సింబల్ టార్చ్ లైట్. కాబట్టి 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో టార్చ్ లైట్ గుర్తుకు వేసి మీ గొంతుకలను, మీ గళాలను అసెంబ్లీలో వినిపించే అదృష్టాన్ని మాకు కలగజేయండి అని ఓటర్ల మహాశయులందరికీ కూడా నేను విన్నపం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది మార్పు తీసుకురావాల్సిన సమయం, మార్పు రావాల్సిన సమయం. ఈ 5 సంవత్సరాలు కనుక మనం చక్కగా మార్పును తీసుకురాగలిగామంటే అప్పుడు మనం ఆలోచించమని ఓటర్లకు ఒకసారి విన్నపం చేస్తూ జై భారత్ పార్టీ యొక్క బ్యాటరీ టార్చ్ లైట్ గుర్తుకు మీరందరూ ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీరు చూపిస్తున్న ఆదరణ, మీరు చూస్తున్న స్పందన చాలా గొప్పగా ఉంది. దీన్ని ఇలాగే మీ బంధువులకి, మిత్రులకి జై భారత్ పార్టీ గురించి తెలియజేసి, పార్టీ ఆశయాలను తెలియజేసి మనమంతా కలిసి ముందుకు వెళదామన్నది మా సంకల్పం. నమస్కారం. జై హింద్, జై భారత్.